Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి, తెలుగుకు సంబంధించి సామెతలు పొడుపు కథలు అనే టాపిక్కి సంబంధించి ఒక ఫిఫ్టీ బిట్స్ అయితే చూసుకుందాము. ఎగ్జామ్కి వెళ్లే ముందు ఇది మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? అలా అయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos complete చేసేసాను. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియో కూడా చేశాను. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్, అంటే సైకాలజీ మొత్తం ఒక వీడియో రూపంలో, అలాగే తెలుగు మొత్తం ఒక వీడియో రూపంలో, సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఇలా అన్ని సబ్జెక్ట్స్, ట్రై మెథడ్స్ ఇలా అన్నింటికి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ చేశానమ్మా. అవి మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి థౌజండ్ థౌజండ్ బిట్స్ రూపంలో కూడా వీడియోస్ చేశా. సైకాలజీ మొత్తం థౌజండ్ బిట్స్, అలాగే సైన్స్ మొత్తం థౌజండ్ బిట్స్, సోషల్ మొత్తం థౌజండ్ బిట్స్, మ్యాథ్స్ మొత్తం ఇలా అన్నింటికి సంబంధించి ఆల్రెడీ చేసేసాను. అండ్ మెథడాలజీస్ విషయానికి వస్తే ప్రతి మెథడాలజీకి సంబంధించి టూ హండ్రెడ్ డేస్ చొప్పున వీడియోస్ చేశాను. అండ్ ఈ వీటన్నిటికీ కూడా మళ్ళీ టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తున్నాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి అన్నీ చూసుకొని వెళ్ళండి, మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు మన వీడియోస్ ఫాలో అయితే మాత్రం. అండ్ అలాగే మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తే అన్ని ఎక్కువ వీడియోస్ అయితే నేను ఇంకా ఇంకా చేయడానికి ముందుకి నాకు సహకరించినట్లు అవుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఎక్కడ వేసిన గొంగళి, ఇది సామెతలండి. ఫస్ట్ మనం సామెతల గురించి తెలుసుకుందాము. ఇవి మనకి ప్రీవియస్ బిట్స్ మనకి ఒక టూ త్రీ బిట్సే చెప్తున్నాను, మిగతా ప్రాక్టీస్ బిట్స్ అయితే మనం చేసుకుందాము. అంటే ఈ టాపిక్స్, ఈ రెండు టాపిక్స్ నుంచి ఒక బిట్ మనకి వస్తుంటుంది అనమాట. ఒక్కొక్కసారి సామెతల గురించి అడిగితే ఒకసారి పొడుపు కథల గురించి అడుగుతారు. ప్రీవియస్ బిట్స్ కూడా వీటికి తక్కువ అయితే ఉన్నాయి. సో ఈ ప్రీవియస్ బిట్ మనం చూసుకున్నట్లయితే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, ఈ సామెతకు అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ఎక్కడి మాటలు అక్కడ చెప్పడం. సెకండ్ వన్ ఏ మాత్రం అభివృద్ధి సాధించకపోవడం. థర్డ్ వన్ వ్యర్థంగా ఆలోచించడం. ఫోర్త్ వన్ అయోమయానికి గురి కావడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో టైం అయితే టూ టు త్రీ సెకండ్సే ఇస్తాను, సో మీకు ఈజీ కదా. సో మనకు ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. ఏ మాత్రం కూడా చేసే పనిలో అభివృద్ధి అనేది లేకపోతే అటువంటి సందర్భంలో మనము ఈ సామెతను వాడతాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోయిందిరా అని అంటాం కదా, సో ఆ సామెతను ఆ సందర్భంలో వాడతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, మొక్కై వంగనిది మానై వంగుతుందా అనే సామెతను ఏ అర్థంలో వాడతాము?
ఫస్ట్ వన్ చూడండి, మొక్కై వంగనిదే మానై వంగుతుందా అనే సామెతను. ఫస్ట్ వన్, కష్టాల్లో ఉన్న వారిపై మరో కష్టం వచ్చి పడడం. సెకండ్ వన్, బాల్య దశలో సరిగా లేని అలవాట్లు తర్వాత దశలో మారడం దుస్సాధ్యం. థర్డ్ వన్, తోటలో శ్రద్ధగా మొక్కలు పెంచడం. ఫోర్త్ వన్, వ్యాయామం యొక్క అవసరం తెలపడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి. బాల్య దశలో సరిగా అలవాట్లు తర్వాత దశలో మారడం దుస్సాధ్యం. అంటే బాల్య దశలో చిన్న పిల్లడిగా ఉన్నప్పుడే మనం పిల్లల్ని వంచగలం, అంటే మనకి నచ్చిన రీతిలో మనం పెంచుకోగలం, మనకి నచ్చిన అలవాట్లను వాళ్ళకి ఆపాదించగలం, అంటే వాళ్ళు చేసేలా చేయగలం. అదే పెద్ద అయిన తర్వాత చేయరా అంటే వాడు వింటాడా? వినడు కదా. సో అందుకే ఈ సామెతను మనం ఇటువంటి సందర్భంలో వాడుతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, లంఖణం పరమౌషధం ఈ సామెత ఏ వర్గానికి చెందినది? ఫస్ట్ వన్ రోగాలు వైద్యం, సెకండ్ వన్ భార్యాభర్త, థర్డ్ వన్ దేవుడు పూజలు, ఫోర్త్ వన్ మరణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. లంఖణం పరమౌషధం అనే సామెతను రోగాలు వైద్యానికి సంబంధించి ఉపయోగిస్తాము. సో నెక్స్ట్ క్వశ్చన్, భర్త బడాయి డాష్ మీదే ఈ సామెతను సరైన పదంతో పూరించండి. ఆ డాష్లో మనము సరైన పదాన్ని ఇవ్వమన్నాడు. ఫస్ట్ వన్ పుట్టింటి, సెకండ్ వన్ భార్య, థర్డ్ వన్ అత్తారింట, ఫోర్త్ వన్ అత్త. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. Second one is the right answer అండి. భర్త బడాయి భార్య మీదే, ఇంకెవరి మీద చూపలేరు కదా. సో భర్త బడాయి అంతా కూడా భార్య మీద చూపిస్తాడు. సో దీనికి second one is the right answer అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పొమ్మన లేక ఇది పెట్టారంట, ఏంటి పెట్టారు? ఫస్ట్ వన్ సెగ, సెకండ్ వన్ పగ, థర్డ్ వన్ పచ్చడి, ఫోర్త్ వన్ పొగ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. పొమ్మన లేక పొగబెట్టారు అంటారు కదా, సో ఈ సామెత ఈ విధంగా వాడతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, కాకి ముక్కుకి డాష్, పప్పు లేని పెళ్లి డాష్ కూర, దేవుడు పెళ్లికి డాష్ చుట్టాలే, డాష్ కుప్పులు ఒక చోట కూడరాదు. పై సామెతలలోని ఖాళీలను వరుస క్రమంలో పూరించండి. కాకి ముక్కుకి డాష్ ఇక్కడ ఒక దాంతో పూరించాలి, పప్పు లేని పెళ్లి డాష్ కూర ఇక్కడ రెండో దాంతో పూరించాలి, దేవుడు పెళ్లికి డాష్ చుట్టాలి ఇక్కడ మూడో దాంతో పూరించాలి, డాష్ కుప్పులు ఒక చోట కూడా రాదు ఇక్కడ నాలుగో దాంతో పూరించాలి. సో వరుస క్రమంలో పూరించమన్నారు. క్రింద మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ వన్ దొండపండు, మూడు అందరూ ఉప్పులేని. సెకండ్ వన్ ఉప్పులేని, మూడు అందరూ దొండపండు. థర్డ్ వన్ దొండపండు, ఉప్పులేని, అందరూ, మూడు. ఫోర్త్ వన్ మూడు అందరూ ఉప్పులేని కూర దొండపండు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఎలానో ఒకసారి చూసేద్దాము. కాకి ముక్కుకి దొండపండు. నెక్స్ట్ పప్పు లేని పెళ్ళి ఉప్పు లేని కూర, దేవుడు పెళ్ళికి అందరూ చుట్టాలే, మూడు కొప్పులు ఒక చోట కూడరాదు, మూడు కొప్పులు ఒక చోట కూడరాదు. సో ఈ విధంగా మనకైతే సామెతలు వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసారా, ఆ క్వశ్చన్లో మనము నాలుగు సామెతల్ని నేర్చుకున్నాము. ఒక క్వశ్చన్లోనే మనకి నాలుగు సామెతలు ఉంటాయి. సో ఇటువంటి సందర్భాలు కూడా మనకి ఇస్తారండి క్వశ్చన్స్లో. నెక్స్ట్ క్వశ్చన్, బ్రతికి ఉంటే బలుసాకు తిని బ్రతకొచ్చు, ఈ సామెత దేన్ని తెలియజేస్తుంది? ఫస్ట్ వన్ తిండి గూర్చి, సెకండ్ వన్ బ్రతకాలనే ఆశ గురించి, థర్డ్ వన్ బ్రతకాలనే నిరాశ గురించి, ఫోర్త్ వన్ బలుసాకు గురించి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. బ్రతుకుంటే చాలు బలుసాకైనా తిని బ్రతకొచ్చు, కానీ ఆ బ్రతికే లేకపోతే వేస్ట్ కదా. సో బ్రతకాలనే ఆశతో ఉన్నప్పుడు ఇటువంటి సామెతలను మనము వాడతాము. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మచారి డాష్ మరకటం సామెతను పూరించండి. ఆ డాష్లో ఏమొస్తుందో పూరించమన్నాడు. ఫస్ట్ వన్ సహస్ర, సెకండ్ వన్ శత, థర్డ్ వన్ దశ, ఫోర్త్ వన్ ద్వాదశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. బ్రహ్మచారి శతమరకటం, బ్రహ్మచారి శతమరకటం అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సామెతలలోని పదాలను జతపరచండి. మనం లెఫ్ట్ సైడ్ చూ చూసుకుంటే ఫస్ట్ వన్ వియ్యానికి, సెకండ్ వన్ గతికితే, థర్డ్ వన్ అలులేక ఆలులేత, ఫోర్త్ వన్ చక్కనమ్మ. ఇప్పుడు రైట్ సైడ్ చూసుకుంటే ఏ అతకదు, బి నారు ముదురు, సి కయ్యానికి, డి చిక్కినా అందమే. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one one C, two A, three B, four D, second one one D, two C, three B, four four A, third one one A, two B, three C, four D, fourth one one C, two D, three A, four B. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, one C, two A, three B, four D, వియ్యానికి కయ్యానికి. నెక్స్ట్ వన్ గతికితే అతకదు, ఆలులేత నారుముదురు, చక్కనమ్మ చిక్కిన అందమే. సో ఈ సామెతలు ఈ విధంగా వస్తాయి, ఒకసారి చూసుకోండి. వియ్యానికి కయ్యానికి, ఆలులేత నారుముదురు, గతికితే అతకదు, చక్కనమ్మ చిక్కిన అందమే. సో ఇటువంటి సామెతలను మనం చూసుంటాం. సో నెక్స్ట్ క్వశ్చన్, పాడి పసరం డాష్ ఒకటే, అడ్డాల నాడు డాష్ గడ్డాల నాడు కాదు. పై సామెతలను వరుస క్రమంలో పూరించండి. సో ఫస్ట్ వన్ ఇక్కడ ఒకటోది పాడి పసరం డాష్ ఒకటే, అలాగే అడ్డాల నాడు డాష్ గడ్డాల నాడు కాదు అనేది ఇక్కడ మనకి రెండో దానిగా చేయాలి. సో ఫస్ట్ వన్ తల్లి బిడ్డలు, సెకండ్ వన్ బిడ్డలు బిడ్డ, థర్డ్ వన్ పసిబిడ్డ బిడ్డలు, ఫోర్త్ వన్ కొడుకు బిడ్డలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
Third one is the right answer అండి. పాడి పసరం పసిబిడ్డ ఒకటేనంట. పాడి పసరము పసిబిడ్డ ఒకటే. అలాగే అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు కదా అంటారు. సో ఇక్కడ బిడ్డలు అని వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే డాష్ మందు పట్టదు, డాష్ మందే లేదు. ఈ సామెతల పూర్వభాగం పూరించండి. ఇక్కడ పూరించమన్నాడు, అలాగే ఈ డాష్లో కూడా పూరించమన్నాడండి. సో ఫస్ట్ వన్ చచ్చే రోగికి మనోవ్యాధికి, సెకండ్ వన్ చచ్చే రోగికి వైద్యుడికి, థర్డ్ వన్ చచ్చే రోగికి రాగము, ఫోర్త్ వన్ చచ్చే రోగికి ఔషధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి. చచ్చే రోగికి మందు పట్టదు, మనోవ్యాధికి మందే లేదు. సో ఈ విధంగా మనం సామెతలను వాడుతాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సామెతలను పదాలను జతపరచండి. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే నా చేతి మాత్ర, సెకండ్ వన్ గొడ్డొచ్చిన వేళ, థర్డ్ వన్ స్త్రీకి, ఫోర్త్ వన్ కవితకు మెప్పు. ఇప్పుడు రైట్ సైడ్ చూసుకుంటే ఏ కాంతకు మెప్పు లేదా కొప్పు, బి సిగ్గే అలంకారము, సి బిడ్డొచ్చిన వేళ, డి వైకుంఠ యాత్ర. సో మనము ఇప్పుడు ఆప్షన్స్ చూసుకుంటే first one one A two B three C four D, second one one D two C three B four A, third one one D two A three B four C, fourth one one A two C three B four D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి second one is the right answer అండి, one D two C three B four A. So ఎలానో ఒకసారి చూసుకుందాము. నా చేతి మాత్ర వైకుంఠ యాత్ర ఈ సామెత. అలాగే గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అంటారు. సో ఇదొక సామెత. స్త్రీకి సిగ్గే అలంకారము, ఇది ఒక సామెత. కవితకు మెప్పు కాంతకు ముప్పు అనేది ఇది ఒక సామెత. సో ఈ విధంగా మనము సామెతలను వాడతాము. సో ఒకే క్వశ్చన్లో మనకి ఇక్కడ నాలుగు సామెతలు అయితే వచ్చాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే దేవుడు వరమిచ్చిన డాష్ వరమియ్యడు, ఖాళీని సరైన సామెత పదంతో పూరించండి. ఆ డాష్లో కరెక్ట్ అయిన పదాన్ని పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ దేవత, సెకండ్ వన్ పూజారి, థర్డ్ వన్ బ్రాహ్మణుడు, ఫోర్త్ వన్ దెయ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి అందరూ తెలిసిన విషయమేనండి, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరమీయడంట, దేవుడు ఒప్పుకున్నా పూజారి ఒప్పుకోడని సామెత ఉంది కదా. సో దాన్ని ఈ విధంగా కూడా వాళ్ళు వాడుతున్నారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక కన్ను కన్ను కాదు డాష్ ఒక సామెత, సామెత మిగతా భాగాన్ని పూరించండి. ఫస్ట్ వన్ ఒక కొడుకు కొడుకు కాదు, సెకండ్ వన్ ఒక అల్లుడు అల్లుడు కాదు, థర్డ్ వన్ ఒక కూతురు కూతురు కాదు, ఫోర్త్ వన్ ఒక కొడుకు కూతురు లేదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి. ఒక కన్ను కన్ను కాదు, ఒక కొడుకు కొడుకు కాదు. ఒక్క కొడుకు మాత్రమే పుడితే వాడు పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే. అందుకే ఇద్దరేసి బిడ్డలు ఉండాలి అని పూర్వం రోజుల్లో అనేవాళ్ళు. ఇప్పుడు కూడా అంటున్నారు, బట్ ఎవరికి ఇష్టం ఉండట్లేదు. సో నెక్స్ట్ క్వశ్చన్, విత్తం కొద్దీ విభవం డాష్ కొద్దీ వినయం ఖాళీని సరైన పదంతో పూరించండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ డబ్బు, సెకండ్ వన్ చిత్తము, థర్డ్ వన్ విద్య, ఫోర్త్ వన్ అవిద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో వీడియోస్ క్లాసెస్ కూడా చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే నాకు టెలిగ్రామ్ ఛానల్ అండ్ గ్రూప్ ఉన్నాయండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా వాటి యొక్క లింక్స్ అనేవి నేను పెడుతున్నాను. కొంతమంది ఇంకా అడుగుతున్నారు మేడం గారు అవి ఓపెన్ కావట్లేదని. మీరు రిఫ్రెష్ చేసి మళ్ళీ ట్రై చేయండి ఒకసారి, అప్పుడు మీకు ఓపెన్ అవుతాయి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, నెక్స్ట్ నా దగ్గర ఉన్నటువంటి సిలబస్ పీడిఎఫ్స్ అవనివ్వండి, క్వశ్చన్స్ పీడిఎఫ్స్ అవనివ్వండి, ఏవైనా సరే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయినా మీకు అందులో అప్లోడ్ చేస్తాను. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ అనేవి కండక్ట్ చేస్తాను ఫ్రీగానే, అవి మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. విత్తం కొద్దీ విభవము, విద్య కొద్దీ వినయము. సో ఇది మనకి third one is the right answer. So next question, Ashwini కురిస్తే అంతా నష్టం ఈ సామెత దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ వివాహము, సెకండ్ వన్ ఇంటి గుట్టు, థర్డ్ వన్ వ్యవసాయము, ఫోర్త్ వన్ దైవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వ్యవసాయము. అశ్విని కురిస్తే అంతా నష్టము ఈ సామెత వ్యవసాయంకి వ్యవసాయం యొక్క రైతులు ఉపయోగిస్తారండి. అంటే వర్షం కురిస్తే వ్యవసాయం అంతా నష్టమైపోతుంది కదా, సో ఈ సందర్భంలో వాడతారు. సో నెక్స్ట్ క్వశ్చన్, సన్ని కళ్ళు దాస్తే డాష్ ఆగుతుందా? ఖాళీని పూరించండి. ఫస్ట్ వన్ కక్కు, సెకండ్ వన్ పెళ్ళి, థర్డ్ వన్ పాపము, ఫోర్త్ వన్ పుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పెళ్ళి అండి. పెళ్ళి ఆగదు, సన్నికళ్ళు దాచినంత మాత్రాన పెళ్ళి ఆగిపోదు కదా. సో ఈ సామెత ఈ విధంగా వాడతాం. సో నెక్స్ట్ ఇక్కడి నుంచి మనము పొడుపు కథలు చూసుకుందామండి. ప్రీవియస్ పొడుపు కథల్ని అలాగే ప్రాక్టీస్ పొడుపు కథల్ని చూసుకుందాము. సో ఫస్ట్ వన్, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అనే పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ పండు, సెకండ్ వన్ తేనెపట్టు, థర్డ్ వన్ గాలిపటము, ఫోర్త్ వన్ పక్షి. మనం ఫస్ట్ స్టాండర్డ్లో ఇది నేర్చుకుని ఉంటాం కదా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా చేసేయండి ఆన్సర్ని. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి second one is the right answer అండి. తేనె పట్టు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అంటే చిగురు కొమ్మన తేనె పట్టు ఉంటుంది కదా. సో ఈ తేనె పట్టును మనము మిఠాయి పొట్లం అని ఇక్కడ వర్ణించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు ఈ పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ ద్వారాలు, సెకండ్ వన్ చేతి వ్రేలు, థర్డ్ వన్ కనురెప్పలు, ఫోర్త్ వన్ పెదవులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So correct answer is మనకి కనురెప్పలు. Third one is the right answer అండి. కిటకిట తలుపులు కిటారు తలుపులు, ఎప్పుడు తీసినా చప్పులు కావు. మనం ఎన్నిసార్లు కళ్ళు ఇలా ఇలా కొట్టినా కూడా అవి చప్పుడు అనేవే రావు. సో నెక్స్ట్ క్వశ్చన్, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు. ఈ పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ కొబ్బరికాయ, సెకండ్ వన్ మామిడి పండు, థర్డ్ వన్ పనస పండు, ఫోర్త్ వన్ సీతాఫలం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి third one is the right answer అండి. పనస పండు బయట చాలా గరగర గట్టిగా మనం చేయి వేస్తే గుచ్చుకున్నట్టు ఉంటుంది, లోపల మనం తీస్తే పీచు పీచుగా ఉంటుంది. లోపల తొనలు మాత్రం చాలా అందంగా చాలా టేస్ట్గా రత్నాల్లా ఉంటాయి, అంటే నాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా పనసపండు విప్పి చూసారా? నేనైతే చాలాసార్లు విప్పాను, ఒకసారి చేయి కూడా కట్ చేసుకున్నాను. మీరు ఓన్లీ ఆ లోపల ఉన్నటువంటి ఏవి ఫ్రూట్స్ ఓన్లీ తింటారేమో మేబీ, ఒకసారి కోసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఆ కష్టం ఎంత ఉంటుందని. సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడు చూడని మడుగు చాకలి తాకని గంగ ఏమిటది? ఏమిటది? ఫస్ట్ వన్ మురుగు, సెకండ్ వన్ కొబ్బరికాయ, థర్డ్ వన్ ముత్యము, ఫోర్త్ వన్ ఉల్లిపాయ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ మనం క్వశ్చన్స్ చెప్పుకున్నప్పుడు ఎంత సరదాగా చెప్పుకుంటేనే మనకి I mean video అనేది ఇంట్రెస్ట్ లేకుండా ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేయాలనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా వీడియో చేసేటప్పుడు చాలా యాక్టివ్గా చేస్తా. సో మనకి second one is the right answer అండి. అంతే కదా, కొబ్బరికాయ బయట నుంచి సూర్యుడు చూస్తాడు కానీ లోపల ఉన్నదాన్ని చూడ్డు కదా. అలాగే చాకలి తాకని గంగ, చాకలి వాళ్ళు ప్రతి నీళ్ళను తాకుతారు బట్టలు ఉతకడం కోసం, బట్ ఈ కొబ్బరికాయ నీళ్ళని చాకలి వాళ్ళు కూడా తాకలేరు అనే అర్థంలో ఉపయోగిస్తాం. సో నెక్స్ట్ క్వశ్చన్, నిలువ ఉన్న నీరైనా అది చేతికి వేసుకునేదైనా అదే, ఏంటది? ఫస్ట్ వన్ బురద, సెకండ్ వన్ ముత్యము, థర్డ్ వన్ మురుగు, fourth one pen. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి నిల్వ ఉన్న నీరంటే ఏంటి? మురుగే కదా. సో చేతికి వేసుకునేదైనా అదే, ఏంటది అంటే మనకి మురుగు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పొడుపు కథలను విడుపులను జత చేయండి. ఇక్కడ మనం నాలుగు నేర్చుకోవచ్చండి. సో మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే నూరు దుప్పట్లు కప్పుకునేది, సెకండ్ వన్ వేయి కళ్ళ పులి ఏట్లో, థర్డ్ వన్ నారు నీరు అక్కర లేకుండా, ఫోర్త్ వన్ వెలుతురులో నీతో ఉండి. సో ఇప్పుడు మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ వల, బి ఉల్లిపాయ వేటాడబోయింది, సి నీడ పెరిగేది, డి జుట్టు చీకట్లో తప్పించుకునేది. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one one B two C three D four A, second one one A two B three C four D, third one one B two A three D four C, fourth one one D two C three B four A. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి third one is the right answer అండి. ఎలానో చూసుకుందాము. వన్ బి నూరు దుప్పట్లు కప్పుకునేది ఉల్లిపాయ వేటాడబోయిందంటండి. సో ఇది మనకి అంటే కదా ఉల్లిపాయలో ఎన్ని పొరలు ఉంటాయి, సో అది. సో నెక్స్ట్ టూ ఏ అంటే వేయి కళ్ళ పులి ఏట్లో వల అంట. వేయి కళ్ళ పులి ఏట్లో ఉండేది ఏంటి? వల. వలకి వెయ్యి కళ్ళు ఉంటాయి కదా. సో నెక్స్ట్ నారు నీరు అక్కర లేకుండా అంటే ఏంటి? జుట్టు చీకట్లో తప్పించుకునేది. ఇప్పుడు జుట్టుకి నీరు అవసరమా? అవసరం లేదు కదా. నారు అవసరమా? లేదు కదా. అయినా కూడా అది పెరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ వెలుతురులో నీతో ఉండి నీడ పెరిగేది అంటే వెలుతురులో మనకి మనతోనే ఉంటుంది, మనం వెళ్తున్న కొద్దీ ఆ నీడ అనేది పెరుగుతుంది. సో ఈ విధంగా మనకి పొడుపు కథలు ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశము, నింగి, అంబరము, గగనము ఈ విడుపుకు సంబంధించి పొడుపు కథను గుర్తించండి. ఫస్ట్ వన్ ఊరంతటికి ఒకటే దుప్పటి. సెకండ్ వన్ నిద్రిస్తున్నా కన్నులు మూయనిది. థర్డ్ వన్ వెయ్యి మందికి ఒకటే మొలతాడు. ఫోర్త్ వన్ చిటారు కొమ్మన మిఠాయి పొట్లం. ఆకాశమన్నా, నింగన్నా, అంబరమన్నా, గగనమన్నా ఇదన్నా అంతా కూడా ఒకటేనండి, ఆకాశం అనే అర్థము. సో దానికి కరెక్ట్ అయిన పొడుపు కథని మనల్నే చెప్పమని చెప్పారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ త్వరగా చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ ఊరంతటికి ఒకటే దుప్పటి, ఆకాశమే కదా. మొత్తం ఎక్కడ చూసినా ఆకాశం మనకి కనిపిస్తూనే ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పొడుపు కథలు గ్రంథ రచయిత ఎవరు? First one Deepala Pichaiah Sastry, second one Nedunuri Gangadharam, third one Challa Radhakrishna, fourth one Kandukuri Lakshmanamurthy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి third one is the right answer అండి. పొడుపు కథల గ్రంథ రచయిత ఎవరు అంటే చల్లా రాధాకృష్ణ. సో మనకి ఇది right answer. So next question మనం చూసుకుంటే పొట్టి పిల్లకు పుట్టెడు బట్టలన్నా నూరు దుప్పట్లు కప్పుకొని నిద్రపోయేదన్నా ఒకటే. ఏంటది? ఫస్ట్ వన్ తేనె తుట్టే, సెకండ్ వన్ దుంప, థర్డ్ వన్ ఉల్లిపాయ, ఫోర్త్ వన్ టెంకాయ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఉల్లిపాయ అండి, పొట్టిది అది ఉల్లిపాయ పొట్టిది. పొట్టి పిల్లకు పుట్టెడు బట్టలు అంటే ఎన్నో లేయర్స్ ఉంటాయి. అలాగే నూరు దుప్పట్లు కప్పుకునేదన్నా ఉల్లిపాయే. సో ఇది మనకి correct answer. Third one is the right answer. So next question, పాపటికి ఈ పొడుపు కథ వర్తిస్తుంది. ఫస్ట్ వన్ ఊరంతా ఒకటే దుప్పటి, సెకండ్ వన్ వేయి కళ్ళ పులి ఏట్లో వేటాడబోతుంది, థర్డ్ వన్ అల్లుణ్ణి పైకెత్తుతుంది, అధికుడైతే అధోగతే, ఫోర్త్ వన్ నల్లని చేను మధ్య తెల్లని ఎరుకుదారి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది అందరికీ వచ్చేసిందే. So fourth one is the right answer అండి. పాపిట అంటే తలకి పాపిట దువ్వుకోర అంటాం కదా. సో ఆ పాపిటకి నల్లని చేను మధ్య జుట్టు అంతా నల్లగా ఉంటుంది, మధ్యలో తెల్లని ఇరుకుదారి, దాన్నే మనం పాపిటి అంటాం కదా. సో అది మనకి ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒళ్ళంతా కళ్ళు, లోన నల్లటి రాళ్ళు, రాళ్ల చుట్టూ మాధుర్యం, విసుగైనా విడిచిపెట్టరెవరు? ఈ పొడుపు కథ విడుపు ఏంటి? ఫస్ట్ వన్ సీతాఫలము, సెకండ్ వన్ బత్తాయి, థర్డ్ వన్ పనసకాయ, fourth one apple. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో సీతాఫలం అండి. వావ్, ఎంత టేస్ట్గా ఉంటుంది, తింటాం కదా. సో ఒళ్ళంతా కళ్ళు, బయటికి కన్నుల మాదిరే ఉంటుంది. తర్వాత లోపల నల్లటి రాళ్ళు, పిక్కలు, ఆ పిక్కలకి ఈ తొక్కుకి మధ్య గుజ్జు ఉంటుంది కదా, అది చాలా మధురంగా ఉంటుంది. సో ఇది మనకి సీతాఫలం right answer. So next question, ఆ చెంప ఈ చెంప వాయిస్తుంటే చుట్టూ చేరి ఆనందిస్తారు, ఏంటది? ఫస్ట్ వన్ మనిషి, సెకండ్ వన్ మద్దెల, థర్డ్ వన్ వల, ఫోర్త్ వన్ గొడుగు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. మద్దెల రెండు వైపులా మోగుతూనే ఉంటుంది, మనము ఎంజాయ్ చేస్తాం. సో అదే మనకి ఆన్సర్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, తాను కరిగిపోతూ మంచిని పంచిపెడుతుంది, ఏమిటది? ఏమిటది? ఫస్ట్ వన్ దీపము, సెకండ్ వన్ కొవ్వొత్తి, థర్డ్ వన్ చిలక, ఫోర్త్ వన్ మనిషి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి ప్రతి సబ్జెక్ట్ నుంచి మీకు అన్నీ కూడా వీడియోస్ అయితే చేస్తాను. నెక్స్ట్ ఇంకో ఆలోచన ఏంటంటే ప్రతి మెథడాలజీకి సంబంధించి టూ హండ్రెడ్ బిట్స్ చొప్పున only important bits two hundred bits చేస్తే ఒక మెథడాలజీ కంప్లీట్ అయిపోయేట్టు మీకు చేయాలనే ఒక ఆలోచన అయితే ఉంది. అమలు చేస్తాను, బట్ కొంచెం టైం పట్టుద్ది, మీరేం ఫీల్ అవ్వకండి. చాలామంది అడుగుతున్నారు, బట్ చేస్తాను, నాకు దానికి టైం పట్టుద్ది, అందుకు లేట్ అవుతుంది, లేదంటే ఎప్పటికే చేసిద్దాం. నెక్స్ట్ ఏంటంటే సైకాలజీ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ బిట్స్ ఒకే వీడియోలో ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ మొత్తం టోటల్ టెక్స్ట్ బుక్కి సంబంధించి ఒక ఫైవ్ హండ్రెడ్ బిట్స్ ఒక వీడియోలో చేయాలనే ఒక ఆలోచన ఉంది. బట్ ఎంతవరకు అవుద్ది అనేది చెప్పలేను, చేస్తాను, టైం అయితే పట్టుద్ది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి, కొవ్వొత్తి అనేది. సో దానికి మీరేం చేయాలంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేసి మేడం గారు మాకు కావాలి అని చాలా ఎక్కువ మంది చేసినట్లయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్ కలిగి ఓకే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి చేయాలి అని ఒక ఆలోచన అయితే వస్తుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.